హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు గయ్యాళి అత్త కథ. పూర్వం ఒక గ్రామంలో మాధవరావు, సీత అనే దంపతులు ఉన్నారు. సీత గడుసరిది, మాధవరావు అమాయకుడు. మాధవరావు తల్లి తండ్రి చిన్న వయసులో మరణించగా మేనమామ పెంచి పెద్ద చేశాడు. మాధవరావు అమాయకుడవటంతో అప్పుడప్పుడు మేనమామ వచ్చి వెళుతూ ఉండేవాడు. మాధవరావు దంపతులకు ఒక కుమారుడు కలిగాడు. పెరిగి పెద్దవాడయ్యాడు. మాధవరావు మేనమామకి పిల్లలు లేకపోవటంతో వారి ఆస్తి మాధవరావుకి వచ్చింది. మాధవరావు పుత్రుడు రామశర్మ తండ్రిలాగే ఒట్టి అమాయకుడు. అతనికి గొప్పింటి సంబంధాలు వచ్చాయి. సీత తనకి నచ్చిన అమ్మాయితో పుత్రుడికి వివాహం జరిపించింది. కొత్త కోడలు ఉష కాపురానికి వచ్చింది. నెమ్మదస్తురాలు, పెద్దల పట్ల వినయ విధేయతలు గలది. మాధవరావు, రామశర్మ రాజుగారి దర్శనార్థం వెళ్ళారు. వారు 10 రోజుల పాటు రాజధాని నగరంలో ఉండవలసి వెళ్ళారు. రాజుగారు పక్క దేశంపై దండెత్తి విజయం సాధించి ఆ రాజ్యం ఆక్రమించారు. విప్రులకు దక్షిణలు ఇస్తారని రాజధాని నగరానికి విప్రులంతా తరలి వెళ్ళారు. రామశర్మ వేద విద్యలో అసమాన పాండిత్యం గలవాడు. ఆ సమయంలో ఉషని ఇబ్బంది పాలు చేసి తనంటే ఏమిటో, తన అత్తగారి పెత్తనం ఎలా ఉంటుందో రుచి చూపించాలనిపించింది అత్తకు. భర్త కొడుకు వెళ్ళగానే ఇంటి పని మొత్తం కోడలితో చేయించింది. వంట చేయించింది. ఎన్ని పనులు చెప్పినా ఉష విసుగు చెందక ఓర్పుగా చేసింది. కాలు పట్టించుకుంది. తను సుష్టుగా భుజించి కోడలికి అన్నం లేకుండా చేసింది. 2-3 రోజులు ఇంటి పని చేస్తూ పస్తులు ఉండటం వల్ల ఉషకి నీరసం వచ్చింది. నీరసంతో పడి ఉన్న ఆమెను కర్ర తీసుకుని కొట్టి ఇంటిలో నుండి బయటకు గెంటించింది. అర్ధరాత్రి సమయంలో తనకు బ్రతుకో చావో అత్తింటిలోనే అనుకుంది ఉష. అలాగే గుమ్మం ముందు ఉండిపోయింది. చుట్టుపక్కల వారు చూసి ఉషపై జాలిపడ్డారు. ఉష తండ్రి పెళ్లిలో వీరడిగిన దానికంటే ఎక్కువగానే ఇచ్చి పెళ్లి చేశారు. వారికి అప్పులు మాత్రమే మిగిలాయి. మరుసటి రోజు పగలు అదే నీరసంతో చాకిరీ చేసింది. సాయంత్రం సమయంలో అత్తగారు రాక్షసిలా మారి ఉషని ఇంట్లోంచి బయటకు గెంటేసింది. ఇంట్లో ఉండాలంటే 100 వరహాలు తెమ్మని చెప్పింది. తనకిక మరణమే శరణ్యమని ఉష రాత్రి ప్రక్కన కొంత దూరంలో గల అరణ్యంలోకి ప్రవేశించింది. మర్రి చెట్టు కింద కూర్చుంది. మర్రి చెట్టుపై ఒక దెయ్యం కాపురం ఉంటుంది. ఉష రాగానే అది లేచింది. అది ఆడదెయ్యం. ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నీ ప్రాణాలు తీస్తాను అంది ఆడదెయ్యం. నేను 4 రోజుల నుంచి ఆహారం తినలేదు. నా ప్రాణాలు తీసుకో, నువ్వేం చేసినా నేను ప్రతిఘటించను.
చావు కోరే ఇక్కడికి వచ్చాను. నన్ను చంపి పుణ్యం కట్టుకో. నా అత్త పెట్టే చిత్రహింసలను భరించలేక నేను చావటానికే నిశ్చయించుకున్నాను అని చెప్పింది ఉష. సరే, నీ మాటలు విన్నాక నీపై జాలి వేసింది. నిన్ను ఏమీ చెయ్యను. నీ కథ చెప్పు, వింటాను అంది ఆడదెయ్యం. ఉష తన కథంతా చెప్పింది. అంతా విన్న ఆడదెయ్యం 100 వరహాలు నీకు నేను ఇస్తాను. అంతేకాదు నీ అత్తకి గుణపాఠం చెబుతాను. నాతో పాటు బయలుదేరు అని చెప్పింది. ఉష ముందు నడవగా దెయ్యం ఆగమంది. అక్కడ గొయ్యి తవ్వి ఆ గోతిలో 100 వరహాలు తీసుకోమని చెప్పింది. ఉష 100 వరహాలు తీసుకుంది. ఆ పక్కనే ఆమెకి ఫలాలు గల చెట్టు వద్ద ఆపి ఫలాలు తినమని చెప్పింది. అప్పుడు ఉషకి ధైర్యం వచ్చింది. నీరసం తగ్గింది. నూతనోత్సాహంగా ఉంది. ఉష ఇంటిని సమీపించింది. మాధవరావు గొంతుతో సీతను పిలిచింది దెయ్యం. భర్త వచ్చాడని తలుపు తీసింది సీత. తలుపు తీయగానే ఉష కనిపించింది. ఏమే ముదనష్టపుదానా, నీవు వెళ్ళలేదా అంది. ఉష వెంటనే 100 వరహాలు ఇచ్చింది. లోపలికి రమ్మంది ఉషని. సీత లోపలికి వెళ్ళగానే మంచం మీద కూర్చుంది. పడుకుంటానని మంచం గుండ్రంగా తిరిగి సీత కింద పడిపోయింది. ఏమిటి ఈ దెబ్బలు నాకు అని ఆశ్చర్యమేసింది. మంచినీళ్లు త్రాగాలని చెంబు తీసుకుని త్రాగబోయింది. కానీ దాంట్లో ఒక్క చుక్క నీరు లేదు. నీరు తెమ్మని చెప్పటానికి నోటి వెంట మాట రాలేదు. శరీరమంతా నొప్పులుగా ఉంది. ప్రాణం పోతుందా అని భయం వేసింది. ఇంతలో ఆమె ధరించిన వస్త్రం విపరీతమైన గాలి వీచి దీపంపై పడింది. అత్తగారు చీర అంటుకుంది. ప్రాణభయంతో కెవ్వున కేక వేసింది. కోడలు ఆ మంటను ఆర్పివేసింది. భయం భయంగా ఉషని చూసింది. తెల్లవారింది. అత్తని మంచంపై పడుకోబెట్టింది. నన్ను చంపొద్దు చంపొద్దు అంటూ కలవరించసాగింది. మంచం పట్టింది అత్తగారు. కోడలు తన పనులు చేసుకుంటూ ఉంది. ఉష మామగారు అలాగే ఉష భర్త ఇంటికి వచ్చారు. ఊరి వారందరూ సీత ఉషని ఎలా హింసించిందని చెప్పారు. అత్తగారిపై ఎవరూ జాలి తలచలేదు. కొంతకాలానికి కోలుకుంది. కోడలు ఆమెకి సపర్యలు చేసింది. నోట్లో అన్నం పెట్టి తినిపించింది. అత్తగారికి ఏడుపు వచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చి భర్తతో, ఏమండి, నేను కోడలని చిత్రహింసలు పెట్టాను. ఓర్పుతో సహించింది. ఇంట్లోంచి వెళ్ళగొట్టాను. 100 వరహాలు తెమ్మని, లేకపోతే ఇంటికి రావద్దన్నాను. అన్నిటినీ సహించింది. నన్ను క్షమించమని మీరు చెప్పండి. ఇక నుంచి కోడలిని కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటాను.
నేను కోడలికి ఎంత అపకారం చేసినా నన్నెప్పుడూ ద్వేషించలేదు. నన్ను కంటికి రెప్పలా కాపాడింది. ఇటువంటి కోడలు దొరకటం నా అదృష్టం, నా పూర్వజన్మ పుణ్యఫలం అని కోడలి మంచిని గూర్చి చెప్పుతూ నిద్రపోయింది. మాధవరావు భార్యలో గల మార్పుకి ఆనందించాడు. ఆ సమయంలో ఉష తల్లిదండ్రులు వచ్చారు కూతురుని చూడటానికి. అల్లుడు వారితో, మీ అమ్మాయి ఓర్పు వల్ల ఈ గ్రామంలో మంచి పేరు తెచ్చుకుంది. ఎంతటి చిత్రహింసలకి మా అమ్మ గురి చేసినా మా అమ్మకే సేవలు చేసింది. మీరు మాకు ఇచ్చిన కట్నమే కాక మీరు మరలా ఇచ్చిన 100 వరహాలు మీకు ఆనందంగా తిరిగి ఇస్తున్నాను అని ధనం వారికిచ్చాడు. మీరు అప్పులతో ఉన్నారని తెలిసింది. మీ అమ్మాయే మాకు బంగారం. మీకు ఏమిచ్చినా రుణం తీరదు. మీరు కూడా ఇక్కడే ఆనందంగా ఉండవచ్చు. మీ అప్పులు తీర్చుకుని రండి. అత్తగారు ఇక్కడే ఉంటారు అని చెప్పాడు. రామశర్మ మాటలకి అత్తామామల కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలాయి. నాయనా, మీరిద్దరూ రెండు కళ్ళు లాంటివారు. నీ ఇష్టప్రకారమే చేస్తాను అని చెప్పి గ్రామం వెళ్ళి అప్పులు తీర్చుకుని అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఉష గర్భవతి అయి మగపిల్లవాణ్ణి ప్రసవించింది. అందరూ ఆనందించారు. గ్రామంలోని వారికి అన్న సంతర్పణ చేశారు. ఉష అత్తగారు, నా కోడలికి సమానులు ఎవ్వరూ లేరు, బంగారం అంటూ అందరితో చెప్పింది. గ్రామస్తులు నవ్వుకున్నారు ఆమె మాటలకి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.